అందరికీ నమస్కారం. నేను మీ Sulochana Sampangi. Welcome to my channel. ఈరోజు ఒక వండర్ఫుల్ టెస్ట్ మొనీ అనేది మనం బాబుగారి ద్వారా వినబోతున్నామండి. బాబుగారు రెండు ప్రాబ్లమ్స్ కూడా చాలా పెద్ద ప్రాబ్లమ్స్, సిజరిన్ ఆపరేషన్కి వెళ్ళాల్సిన ప్రాబ్లమ్స్ని క్లియర్ చేసుకోగలిగారు వెస్టేజ్ సప్లిమెంట్స్తో. మరి తన నోటి నుండే విందాం. ఫస్ట్ ఆఫ్ ఆల్ ఆయన చెప్తున్నది ఏంటి అంటే, రెండు ప్రాబ్లమ్స్ కూడా చాలా సివియర్, రెండు కూడా ఆపరేషన్ చేయాలన్నారు. ఒకటి వచ్చేసి గ్యాస్ట్రిక్ సమస్యతో పేగు ఉబ్బుదల అనేది వచ్చేసింది ఆయనకి. ఎండోస్కోపీ అన్ని టెస్టులు చేసిన తర్వాత ఖచ్చితంగా మీకు ఆపరేషన్ అనేది పడుతుంది, ఆపరేషన్ చేయాలని డేట్ కూడా ఫిక్స్ చేశారు. ఇది ఒక ప్రాబ్లం. నెక్స్ట్ ఇంకొక ప్రాబ్లం వచ్చేసి ఆయనకి కొవ్వుగడ్డలు, శరీరంలో కొవ్వుగడ్డలు ఉన్నాయి, పొట్టలో ఉంది. ఎస్పెషల్లీ ఒక పెద్ద గడ్డ అనేది పొట్టలో ఉండిపోయింది. ఆ పొట్టలో ఉన్న కొవ్వుగడ్డ కూడా ఆపరేషన్ చేసి తీసేయాలన్నారు. మరి అవి రెండు ఎలా క్లియర్ చేసుకున్నారో సార్ మాటల్లోనే విందామా? చాలామందికి యూజ్ అవుతుంది కదా. మరి సార్ని నేను ఇన్వైట్ చేస్తాను. హార్టీ welcome sir బాబు గారు. మీరు ఏమైతే వాడుకున్నారో సప్లిమెంట్స్, మీకు ఏ ప్రాబ్లం తగ్గిందో మీ మాటల్లో మాకు తెలియజేయండి.
బాబు ఏ ఊరు? మరువూరు. గ్యాస్ ఆయిల్ ఈ రెండు డబ్బాలు వాడాను. నాకు లోన కనుక్కున్న సంగతి తెలుసు, కానీ తగ్గిపోద్దని వాళ్ళే పుట్టిన మా వాళ్ళు వాడు మంచిగా ఉంటుంది అన్నారు. అంటే దీన్ని రెండు డబ్బాలు వాడినా ఖచ్చితంగా ఇవి అయిపోయేంత వరకు రెండు డబ్బాలు వాడినా. తర్వాత సార్ మీటింగ్ చెప్తారు, ఆ మీటింగ్లో ఇట్లా కంతులు అయ్యి కరిగిపోతాయి అంటే ఆ రోజు చూసుకున్నాను నేను. ఇట్లా చూసుకుంటే నాకు దొరకట్లా. ఇది సార్ చెప్పిన దాకా నాకు ఐడియా లేదు ఇది కంతి కరిగిపోయింది అనేది. ఇట్లా పట్టుకొని చూసుకుంటా ఉండేది, పెరిగితే ఆపరేషన్ చేయాలా పెరిగితే ఆపరేషన్ చేయాలనుకుని నొప్పి ప్రాబ్లం లేదు. ఇది పట్టుకో ఇట్లా చూసుకుంటే నాకు ఇది తలగట్లే. ఇక అప్పుడే చెప్పిన, మా ఇది ఈ డబ్బా వాడినా నేను రెండు డబ్బాలు వాడినా మొత్తం తగ్గిపోయింది. ఇక్కడ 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 ఉండేది నాకు ఇంతలా పూర్తిగా తగ్గిపోయింది. లేదు
ఓకే, ఆపరేషన్ చేయాలన్న గడ్డ కూడా కరిగిపోయింది కడుపులో.
ఆపరేషన్ చేయాలి కరిగిపోయింది.
ఓకే, మీకు తెలియకుండానే కరిగింది.
అదొకటి గ్యాస్ ట్రబుల్ బాగుండేదండి, ఫుల్ గ్యాస్ ట్రబుల్ ఉండేది. పప్పు ఒక పూట తిన్నా బజ్జీ ఒకటి తిన్నా కూడా తట్టుకోలేకపోయేది. ఇక్కడ నుంచి ఈ వరకు మంట, ఇక్కడ ఇంతలా ఉండేది. కొత్తగూడ నాగరాజు ఆపరేషన్ చేయాలని చెప్పాడు. అన్ని హాస్పిటల్లో చేయించిన లాస్ట్ కాడికి పోయినా లోన పైప్ వేసి సెట్ చేసిండు. పన్నెండు వందలు ఒక సీటు, ఆ సీట్ రాసి ఇచ్చింది. ఇది వాడు తగ్గకపోతే, ఇది వాడిన తర్వాత తగ్గకపోతే నీకు ఆపరేషన్ చేయాలన్నాడు. అది ఒక తెచ్చిన వాడినలే కానీ అది వాడినాక ఈ వాటర్ మొదలు పెట్టిన అమలు అలవేరా కంప్లీట్ తగ్గిపోయింది. ఇప్పుడు ఈ వాటర్ రోజు డైలీ కూర ఒక్క తింటున్నాను. పొద్దు పోతే ఎటుపోయినా కూడా ఇంటికాడ వండుకోవడం కూర పొద్దు పోతే
కుకింగ్ ఆయిల్ వాడుతున్నారా? Cooking oil, little oil,
cooking oil ఇప్పుడు వాడేది grill oil, cooking oil. అసలు ఇక గ్యాస్ ట్రబుల్ అన్నీ మా ఇద్దరికి లేదు, కంప్లీట్ తగ్గిపోయింది.
మామూలు aloe vera.
Okay sir.
ఈ ప్రోడక్ట్ వాడుతున్నాను.